తెలుగుదేశం పార్టీ తరఫున కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ముస్లిం మహిళకు ఇవ్వడం కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికే దక్కిందని కావలి పట్టణానికి చెందిన పలువురు తెలుగుదేశం పార్టీ ముస్లిం నేతలు పేర్కొన్నారు. సోమవారం కావలి ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎన్నికల్లో గెలిచిన అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముస్లింలకు ప్రాధాన్యత ఇవ్వడం హర్షణీయమని పేర్కొన్నారు. కావలిపట్నం ముస్లింలు ఎప్పుడూ ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి రుణపడి ఉంటారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ముస్లింల సమస్యల పరిష్కారం కోసం ఎంతో కృషి చేస్తున్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి తామంతా కృతజ్ఞతలుగా ఉంటామని వివరించారు. ఆయన వెంట తాము ఎప్పుడూ నడుస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగం, పట్టణ మైనార్టీ సెల్ అధ్యక్షుడు రహీం, రాష్ట్ర నాయకుడు ఖాదర్ బాషాతో పాటు పలువురు ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
నాకు ఈ ప నాకు ఈ మహిళా అధ్యక్షురాలుగా పదవి ఇచ్చినందుకు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కష్టాన్ని ఫలించి ఆయన మేము వార్డులో అన్ని వార్డులో టౌన్లో మొత్తం తిరిగినందుకు ఆ కష్టాన్ని ఆయన నాకు గుర్తించారు. గుర్తించి ఈరోజు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఆయనకు మేము చాలా రుణపడి ఉంటాము. ఆయన ఆయన కోసం మేము చాలా రుణం మా మా ఇదంత వరకు మేము ముస్లిమ్స్ అందరూ కలిసి ఆయనకి మేము ఆయన కోసం రుణపడి ఉంటామని చెప్తున్నాను.
ఈరోజు మనకి ఒక రంజాన్ పండగలాగా ఉంది. ఎందుకంటే డెబ్బై రెండు ఏళ్ళ చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా మాకు మైనార్టీ మహిళగా అధ్యక్షులుగా ఏ పదవి టౌన్లో ఇవ్వలేదు. దానికి మేము కావ్య కృష్ణారెడ్డి గారికి రుణం పడి ఉంటాము. మా మహిళకు ముస్లిమ్స్ మైనార్టీలకి ముందు ఎజెండా ఇచ్చి ఒక మైనార్టీ టౌన్ మహిళా అధ్యక్షులకు ఇవ్వడం, అది కూడా ఎనిమిదో వార్డులో మాకు చాలా సంతోషంగా ఉంది. మా వార్డులో షబ్బు గారు చాలా ఓట్ల కోసమైనా టౌన్లో బాగా తిరిగారు. సార్కి రుణపడి ఉంటాము. ఆమెకి ఎనిమిదో వార్డు నుంచి మాకు టౌన్ మహిళగా అధ్యక్షురాలు ఇవ్వడం చాలా అదృష్టం మనకి. ఇంకో విషయం ఏంటంటే సార్ ఎప్పుడు ఒకటే చెప్తారు, ముస్లిమ్స్ అంటే మాకు చాలా ఇష్టము, ముస్లిమ్స్ కోసం నేను ఎంత దూరమైనా ఏదైనా చేయడానికి నేను ముందుంటానని చెప్తారు. కానీ చెప్పడం వేరే, కానీ చేసి చూపించారు మాకు సార్. ఈరోజు మాకు టౌన్లో టౌన్లో ఫస్ట్ ఒక సీటు టౌన్ మహిళా అధ్యక్షుల ఖాళీ ఉందని చెప్పడం, సార్కి చెప్పడం, సార్ పిలు పిలిచి మా షబ్బు గారికి ఇవ్వడం, ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మాకు రంజాన్ పండగ ఎట్లా ఉంటుందో అట్లా కావల్లో మాకు ఒక రంజాన్ పండగ వాతావరణం లాగా టీడీపీ కుటుంబంలో ఏర్పడింది. ఈరోజు మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. సార్కి ఒకటే చెప్తున్నాను, సార్ మీ వెంట మేము టౌన్ మహిళలు కానీ టౌన్ మైనార్టీస్ కానీ కలిసి మీ ముందు మేము ఎప్పుడు మీరు చెప్పిన మాట మీరు ఏం చెప్తారో చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి సార్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలిగా షబ్బు బేగంని షబ్బు బేగం నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కృష్ణారెడ్డి గారికి కృష్ణారెడ్డి గారు మొట్టమొదటిసారిగా ముస్లిం మహిళకి ఇవ్వడం ఈ నియోజకవర్గంలో, దీనికి అందరూ అభినందిస్తున్నాము. ఈ ఘనత ఎన్టీఆర్కి దక్కింది. గతంలో లాల్జాన్ బాషాకి ఇచ్చి ముస్లింలకి మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉంటుందని చెప్పే దాంట్లో ఎన్టీఆర్కి దక్కింది. ఇప్పుడు వచ్చేసి కావలి నియోజకవర్గంలో కృష్ణారెడ్డి గారికే దక్కింది. అజీజ్ గారి సహకారంతో ఈ మహిళా అధ్యక్షులు ఇచ్చినందుకు ఇంకా మరిన్ని ఉన్నత పదవులు ఆదేశ ఆదేశించ అభ్యర్థించాలని మా షబ్బు గారిని అభినందిస్తున్నాము. కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈరోజు మన కావలి పట్టణంలో మన ముస్లిమ్స్ మైనార్టీని ఒక మహిళని పార్టీ అధ్యక్షురాలుగా నియమించడం జరిగినది. అలాగే మడమ తిప్పని, మాట తప్పని మన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మేము అందరం మైనార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా ముస్లిమ్స్ని ఏదైతే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో మా కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే మాట ప్రకారం ఫస్ట్ కావల్లో ముస్లిమ్స్ మైనార్టీ మహిళగా గుర్తించి మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్గా, పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది.
ఆసియా బేగం షబ్బు గారికి ఈరోజు కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను గత నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఏదో మైనార్టీలు అంటే మైనార్టీలకు సంబంధించిన పదవులు మాత్రమే ఇచ్చేవాళ్ళు, కానీ ఇలా మెయిన్ కమిటీస్ అయినటువంటి ఇలాంటి వాటిల్లో ఏ పార్టీ కూడా ఇప్పుడు దాకా చేయలేదు. కావ్య కృష్ణారెడ్డి గారు ఎన్నికల్లో భాగంగా మా ముస్లిమ్స్కి ఒకటే చెప్పారు ఆయన, నేను మిమ్మల్ని మటుకు నేను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తాను, పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ పార్టీ పదవుల్లో మీకు సముచిత స్థానం కల్పిస్తానని చెప్పి ఈరోజు మొట్టమొదటిసారిగా కేవలం ఆయన ప్రమాణ స్వీకారం చేసి నెల కూడా కాకముందే అది ఒక మహిళ, ముస్లిం మహిళకి కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గ్రేట్.